కేరళ మాజీ ముఖ్యమంత్రి, కమ్యూనిస్టు ఉద్యమ దిగ్గజం v s achuthanandan కన్నుమూశారు. ఆయన వయసు 101 సంవత్సరాలు. సోమవారం తిరువనంతపురంలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఆయన కన్నుమూశారు. 2006 నుంచి 2011 వరకు కేరళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తారు ఆయన. ఆయన మరణం పట్ల దేశవ్యాప్తంగా ఇటు రాజకీయ ప్రముఖులందరూ కూడా నివాళులర్పిస్తూ ఉన్నారు. సినీ రాజకీయ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా కూడా సంతాపాన్ని తెలియజేస్తున్నారు. 2019లో స్వల్పంగా హార్ట్ స్ట్రోక్ వచ్చింది. అప్పటి నుంచి ప్రజా జీవితం నుంచి వైదొలిగారు. ఆనాటి నుంచి తిరువనంతపురంలోని తన కుమారుడు అరుణ్ కుమార్ ఇంట్లోనే ఉంటున్నారు. కేరళ కమ్యూనిస్టు ఉద్యమానికి Achuthanandan కీలక వ్యక్తి, అనుభవజ్ఞుడైన కమ్యూనిస్టు నాయకుడు. అపారమైన రాజకీయ అనుభవం ఉంది ఆయనకి. రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ఒక గుర్తింపును సంపాదించుకున్నారు. అనేక మందికి ఆదర్శంగా నిలిచారు. 1923లో అలప్పుజాలోని పున్నప్రలో వ్యవసాయ కార్మికుల కుటుంబంలో ఆయన జన్మించారు. జీవితంలో అనేక ఒడిదుడుకులు, కష్టాలు అనుభవించారు. పేదరికం కారణంగా వ్యక్తిగతంగా అనేక ఇబ్బందులు పడ్డారు. చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయారు. 16 ఏళ్ల వయసులో ప్రముఖ కమ్యూనిస్టు నేత కృష్ణపిల్లై సలహాతో స్వాతంత్ర ఉద్యమంలో అడుగుపెట్టారు. కృష్ణపిల్లైను గురువుగా చెబుతూ ఉంటారాయన. 1964లో అవిభక్త కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ మండలిని విడిచిపెట్టి Communist Party of India Marxist వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరిగా మారారు. ఇక ఎమర్జెన్సీ సమయంలో జైల్లో కూడా ఆయన్ని ప్రభుత్వం పెట్టింది. Achuthanandan సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శిగా కూడా పనిచేశారు. ముఖ్యమంత్రిగా ఎప్పుడూ పార్టీ క్రమశిక్షణకు కట్టుబడి ఉండేవారు కాదాయన. 2009లో సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గాన్ని ధిక్కరించినందుకు ఆయన్ను పార్టీ పొలిట్ బ్యూరో నుంచి బహిష్కరించారు కూడా. లెనిన్, స్టాలిన్, మావోల జీవితాలతో పాటు ప్రపంచ కమ్యూనిస్టు చరిత్రలో అనేక కీలక ఘట్టాలను చూసిన అత్యంత అరుదైన నాయకుడు ఆయన. బాల్యంలో పేదరికం కారణంగా ప్రాథమిక స్థాయిలోనే చదువు ఆపేశారు. తర్వాత టైలరింగ్ దుకాణంలో పనిచేశారు. తర్వాత కొబ్బరి పీచు ఫ్యాక్టరీలో పనిచేశారు. జీవనం కొనసాగించిన Achuthanandan కార్మిక ఉద్యమంలో అడుగుపెట్టారు. స్వాతంత్రానికి ముందున్న ట్రావెన్కోర్ సంస్థానంలో భూస్వాములపై పోరాటంలో చేశారు. అలా కూడా జైలుకు వెళ్లారు. అలా ఆయన రాజకీయ ప్రస్థానం అంచెలంచెలుగా ఎదిగింది. ప్రజానేతగా ముఖ్యమంత్రి స్థాయికి చేరారాయన. అవినీతికి వ్యతిరేకంగా పోరాటంలో ఎన్నడూ వెనుకంజ వేయలేదాయన. రాష్ట్రంలో భూ అక్రమదారులపై ముఖ్యమంత్రిగా కూడా ఉక్కుపాదం మోపారు. ఒక్క రూపాయి అవినీతి కూడా చేయలేదు Achuthanandan. అందుకే దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరు, గుర్తింపు సంపాదించుకున్నారాయన. కేరళ మాజీ సీఎం achuthanandan మరణం పట్ల ప్రతి ఒక్కరూ సంతాపం తెలియజేస్తున్నారు. దేశంలో ఒక అరుదైన రాజకీయ నాయకుడని ప్రతి ఒక్కరూ ఆయన కీర్తిస్తున్నారు.